Hi friends, welcome back to my channel saradhaga kasepu. ఈరోజు మన వీడియో వచ్చేసి ఎంతో టేస్టీగా బీరకాయ కర్రీని ఎలా చేసుకోవాలి అనేసి ఈరోజు మనం చూద్దామండి. ఎప్పుడూ ఒకేలాగా కాకుండా కొంచెం కొత్తగా ఇలాగ ట్రై చేయండి, చాలా రుచిగా ఉంటుంది. ఇక ఇది వేడివేడి అన్నంలోకి అలాగే చపాతీల్లో కూడా చాలా బాగుంటుందండి. చాలా సింపుల్గా ఈజీగా చేసుకోవచ్చు ఈ బీరకాయ కర్రీని. ఇక మనం లేట్ చేయకుండా వీడియోలోకి వెళ్ళిపోదాం. వీడియోలోకి వెళ్ళే ముందు మీరు కనుక ఫస్ట్ టైం నా ఛానల్ చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి, అలాగే సపోర్ట్ చేయండి. ఇక్కడ నేను స్టవ్ ఆన్ చేసుకుని ఒక ప్యాన్ పెట్టేసి దాంట్లోకి ఒక 1.5 గరిటె వరకు కూడా ఆయిల్ వేసుకున్నానండి. ఆయిల్ కొంచెం హీట్ వచ్చిన తర్వాత ఇక్కడ నేను బీరకాయ ముక్కల్ని ముందుగానే కట్ చేసి పెట్టుకున్నాను. ఈ కట్ చేసి పెట్టుకున్న ఈ బీరకాయ ముక్కలు వేసుకుని ఒక్కసారి ఇలాగ కలుపుకొని లో ఫ్లేమ్లోనే పెట్టుకుని మనం వీటిని ఫ్రై అవ్వనివ్వాలి మూత పెట్టేసుకొని. ఇంకో సైడు ఇంకా ఇక్కడ ఒక బౌల్ తీసుకుని దాంట్లోకి ఇంకా ఇక్కడ ఈ క్వాంటిటీలో నేను పెరుగు తీసుకున్నానండి. ఇలాగ ఫ్రెష్ పెరుగు తీసుకుంటే చాలా బాగుంటుంది మనం చేసే ఈ బీరకాయ కర్రీ. ఒక్కసారి ఇలాగా చిన్న చిన్న ఉండలు కూడా ఏమీ లేకుండా మంచిగా ఇలాగ ఒకసారి స్పూన్ తోటి చక్కగా కలిపేసుకోవాలండి. ఇలాగ కలిపేసుకున్న తర్వాత ఇంకో సైడు మనం ఇక్కడ బీరకాయ కర్రీ ఒకసారి చూసుకుందాము. ఒకసారి మూత తీసుకుని మరొకసారి మొత్తం కూడా ఒకసారి ఇలాగ కలుపుకుందామండి. మనకి బీరకాయ ముక్కలు చాలా త్వరగానే ఫ్రై అయిపోతాయి కదా, చాలా వరకు ఫ్రై అయిపోయాయండి. మరొకసారి మనం మూత పెట్టేసుకొని లో ఫ్లేమ్లోనే ఉంచుకొని ఇలా మధ్య మధ్యలో కలుపుకుంటూ ఫ్రై చేసుకుందాము. ఇక మనం పెరుగు రెడీ చేసుకున్నాం కదా, దీంట్లోకి ఇప్పుడు కొంచెం పసుపు, అలాగే రుచికి సరిపడా సాల్ట్, అలాగే రుచికి సరిపడా కారం కూడా వేసుకోవాలండి. వేసుకొని ఒక్కసారి మొత్తం కూడా ఇలాగా మంచిగా కలిసేలాగా కలుపుకోవాలి. ఇలాగ చేసుకోవటం వల్ల మనం చేసే ఈ బీరకాయ కర్రీ చాలా టేస్టీగా ఉంటుంది. ఇక మనకి ఇది సమ్మర్ కదా, ఈ సమ్మర్లో మనం ఇలాగ పెరుగుతోటి చేసుకొని తీసుకున్నామంటే మనకి ఒంటికి కూడా చలవ చేస్తుందండి, చాలా బాగుంటుంది రుచి కూడా. ఇక ఇప్పుడు ఈ బీరకాయ ముక్కల్లోకి ఇక మనం రెడీ చేసిన ఈ పెరుగు వేసుకోవాలండి. వేసుకుని ఒకసారి ఇలాగ కలుపుకొని లో ఫ్లేమ్లోనే పెట్టుకొని ఫ్రై అవ్వనివ్వాలి. అవసరమైతే కొంచెం వాటర్ యాడ్ చేసుకున్నా సరిపోతుందండి. ఇక నేను ఇక్కడ వాటర్ ఏమీ యాడ్ చేయలేదు, మూత పెట్టేసుకుని ఫ్రై అవ్వనిచ్చాను. ఇంకో సైడ్ ఇంక ఇక్కడ చిన్న రోల్ ఒకటి తీసుకుని దాంట్లోకి ఎండు కొబ్బరి ముక్కలు, అలాగే వెల్లుల్లి, కొంచెం జీలకర్ర కూడా వేసుకుని ఇలాగ కచ్చాపచ్చాగా దంపేసుకోవాలండి. ఇక మనకి రెడీ అయిపోయింది ఈ వెల్లుల్లి కొబ్బరి పొడి. ఇలాగ చేసుకోవటం వల్ల చాలా టేస్టీగా ఉంటుందండి. ఈ పొడి వేసుకుని చేసుకున్నామంటే గుమగుమలాడుతూ చాలా బాగుంటుంది కర్రీ. ఇక ఇప్పుడు మనం ఒక సైడు కర్రీ రెడీ అయిపోయిందో చూసుకుందామండి. ఒకసారి మూత తీసుకొని మనకి కర్రీ కూడా చక్కగా రెడీ అయిపోయింది. ఇప్పుడు ఈ రెడీ అయిపోయిన ఈ కర్రీలోకి ఇప్పుడు మనం రెడీ చేసిన ఈ పొడి వేసుకుని ఒకసారి మొత్తం కూడా ఇలాగ మంచిగా కలిసేలాగా కలుపుకోవాలి.
వితిన్ 10 మినిట్స్లో చక్కగా మనకి ఈ కర్రీ రెడీ అయిపోద్దండి. ఇలా సింపుల్గా ఈజీగా చేసుకోవచ్చు. ఇక ఇప్పుడు ఈ పొడి వేసుకుని ఒకసారి మొత్తం కూడా ఇలాగ కలిపేసుకుని కొంచెం సేపు లో ఫ్లేమ్లోనే ఉంచుకొని కొంచెంసేపు ఫ్రై అవ్వనివ్వాలండి. ఇక అంతేనండి. ఇక ఇప్పుడు స్టవ్ ఆపేసుకుని వేడివేడిగా ఒక బౌల్లోకి సర్వ్ చేసుకుని తీసుకున్నామనుకోండి, ఎంతో రుచిగా ఉండే మన బీరకాయ కర్రీ రెడీ అయిపోయింది. తప్పకుండా మీరు కూడా ఇలాగ ట్రై చేయండి. ట్రై చేసి మీకు ఎలా వచ్చింది అనేది కామెంట్ చేయటం మాత్రం మర్చిపోమాకండి. ఈ వీడియో మీకు నచ్చిందని అనుకుంటున్నాను. ఈ వీడియో నచ్చినట్టయితే ఒక లైక్ చేయండి. ఇలాంటి మరిన్ని వీడియోస్ కోసం మన ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోవటం మాత్రం మర్చిపోమాకండి. Thanks for watching.